చిన్న వయసులో పిల్లలకి తల్లి ఆలనా పాలనా కావాలి, తండ్రి ఆర్థికంగా చేయూతనివ్వాలి. వాళ్ళు పెరిగిన తర్వాత ఒకవేళ ఏ విడాకులు తీసుకున్నా కూడా విడాకులు ఇచ్చేటటువంటి కోర్టులు తల్లికి దాదాపుగా యుక్త వయసు వచ్చే వరకు పిల్లల్ని తల్లి సంరక్షణలో ఉండాలి, తండ్రి చూడటానికి అనుమతి ఇవ్వాలి అనేటటువంటి కాన్సెప్ట్ ఉంటుంది. అయితే అలా కాకుండా ఒక కోర్టు తండ్రికి ఇస్తే ఆ ఇంపాక్ట్తో ఆ పిల్లోడు మతిస్థిమితం తప్పి ప్రవర్తిస్తుంటే కోర్టు దాన్ని సరిదిద్దుతూ ఇచ్చినటువంటి తీర్పు సంచలనం సృష్టిస్తోంది. విడాకులు తీసుకున్న తల్లిదండ్రులకు సంబంధించి వాళ్ళ సంతానాన్ని ఎవరికి అప్పగించాలో దాన్ని కేవలం న్యాయవాదులు వాదోపవాదాలు వినడం ద్వారా కోర్టులు తీర్పులు ఇవ్వకూడదని, సంతానం ఇష్టాయిష్టాలు ప్రాతిపదికగా నిర్ణయం తీసుకోవాలనుకునేందుకు సుప్రీంకోర్టు విచారణ చేపట్టిన ఒక కేసు తాత్కా తార్కా ఏది తార్కాణంగా నిలిచింది. పన్నెండేళ్ల కుమారుడికి విడాకులు తీసుకున్న భర్త కుమారుడిని విడాకులు తీసుకున్న భర్తకు అప్పగించాలంటూ ఒక మహిళకు పది నెలల క్రితం ఇచ్చిన ఆదేశాన్ని సుప్రీంకోర్టు వెనక్కి తీసుకుంది. తల్లికి దూరమైన కారణంగా.